ఓం శ్రీ గురుభ్యో నమః. మన BVM బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్లో కొనసాగుతున్న ఈ మహాభారత కథా ప్రవాహానికి మీ అందరికీ మరోసారి స్వాగతం. గత భాగంలో మనం ఎక్కడ ఆపామో గుర్తుందా? ప్రేమకు మాటకు కట్టుబడిన శంతన మహారాజు తన కళ్ళ ముందే ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ఏడుగురు కన్న బిడ్డలను గంగానదిలో కోల్పోయి గుండె రాయి చేసుకుని మౌనంగా రోదిస్తున్నాడు. ఒక తండ్రిగా ఆయన అనుభవిస్తున్న ఆ నరకం వర్ణనాతీతం. మరి ఇప్పుడు 8వ సంతానం జన్మించబోతుంది. ఈసారైనా ఆ బిడ్డ దక్కుతుందా లేక శంతనుడి మౌనం కొనసాగుతుందా అనే ఉత్కంఠభరితమైన ఘట్టంలోకి ఈరోజు మనం ప్రయాణిస్తున్నాం. కాలం గడిచింది. గంగాదేవి గర్భవతి అయింది. ఈసారి శంతనుడి మనసులో ఆనందం కన్నా ఆందోళనే ఎక్కువగా ఉంది. రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు. చివరికి ఆ రోజు రానే వచ్చింది. గంగాదేవికి 8వ సంతానంగా ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడు సామాన్యుడిలా లేడు. అతని ముఖంలో సూర్యుడు తేజస్సు, దేహంలో ఇంద్రుడు వజ్ర సమానమైన కాంతి వెలిగిపోతున్నాయి. ఆ పసివాడిని చూడగానే శంతనుడిలో తండ్రి ప్రేమ ఉప్పొంగింది. ఈ బిడ్డ, ఈ బిడ్డ నావాడు, ఇతడిని నేను కోల్పోకూడదు అని అతని హృదయం ఘోషించింది. కానీ అతని భయమే నిజమైంది. గత 7 సార్లు జరిగినట్లే గంగాదేవి ముఖంలో ఎలాంటి జాలి ప్రేమ లేకుండా ఆ పసికందుని చేతుల్లోకి తీసుకుని మౌనంగా గంగానది వైపు అడుగులు వేసింది. ఆ దృశ్యం చూసిన శంతనుడు ఇక తనను తాను ఆపుకోలేకపోయాడు. 7 ఏళ్లుగా గుండెల్లో అదిమి పెట్టుకున్న బాధ, కోపం, నిస్సహాయత అగ్ని పర్వతంలా బద్దలైంది. ప్రేమకు ఇచ్చిన మాటను ధిక్కరించి తండ్రి ప్రేమ గెలిచింది. ఆయన గంగాదేవి వెనుక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె చేయి పట్టుకుని ఆపి గర్జించాడు. ఆగు, ఆగు గంగా, నువ్వొక తల్లివేనా? ఏ పాపం తెలియని ఈ పసికందును కూడా చంపేయడానికి తీసుకెళ్తున్నావు కదూ? ఈ ఘోరం నేను ఇక చూడలేను. నువ్వు ఎవరో, నీ కథేంటో నాకు అనవసరం. నా బిడ్డను నాకిచ్చేయ్ అని ఆవేదనతో అరిచాడు. శంతనుడి మాటలు పూర్తి కాగానే గంగాదేవి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆమె అతని వైపు తిరిగింది. కానీ ఈసారి ఆమె ముఖంలో నిర్లక్ష్యం లేదు. ఒక విషాదభరితమైన చిరునవ్వు, ఒక దైవికమైన ప్రశాంతత ఉన్నాయి. ఆమె నెమ్మదిగా ఇలా అంది, మహారాజా, మీరు మీ మాటలను తప్పారు, నన్ను ప్రశ్నించారు. కాబట్టి మన ఒప్పందం ప్రకారం నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయే సమయం వచ్చింది. కానీ వెళ్లే ముందు మీ ప్రశ్నలకు, నా ఈ ప్రవర్తనకు కారణాన్ని వివరించి వెళ్తాను. నేను సామాన్య స్త్రీని కాను. నేను సాక్షాత్తు దేవనదిని, గంగాదేవిని. నేను భూలోకానికి వచ్చింది కేవలం ఒక శాప విమోచన కోసం. ఆ మాటలను విన్న శాంతనుడు ఆశ్చర్యంతో నిశ్చేష్టుడై వింటున్నాడు. గంగాదేవి తన గతాన్ని వివరించడం మొదలుపెట్టింది. దేవలోకంలో అష్టవసువులు అనే 8 మంది దేవతలు ఉండేవారు. ఒకనాడు వారు తమ భార్యలతో కలిసి భూలోకానికి విహారానికి వచ్చినప్పుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ వశిష్ఠుడికి చెందిన కామధేనువు పుత్రిక సకల కోరికలు తీర్చే నందిని అనే ఆవును చూశారు. అష్టవసువులలో ఒకడైన ప్రభాసుడు భార్య ఆ నందినిని చూసి మోహించి తనకు ఆ ఆవు కావాలని భర్తను కోరింది. భార్య కోరిక తీర్చడానికి మిగతా 7 సోదరుల సహాయంతో ప్రభాసుడు ఆ ఆవును, దాని దూడను దొంగలించాడు. ఆ ఆశ్రమానికి తిరిగి వచ్చిన వశిష్ఠ మహర్షి తన తపశ్శక్తితో జరిగింది గ్రహించి ప్రచండమైన కోపంతో ఇలా శపించాడు. ఒక సామాన్యమైన కోరిక కోసం మీరు దొంగతనం చేశారు. దీనికి శిక్షగా మీరు 8 మంది మానవులై భూలోకంలో జన్మించండి అని. ఆ శాపానికి అష్టవసువులు వణికిపోయి మహర్షి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు కరుణించి, మీలో ఈ దొంగతనానికి సహాయపడిన 7 భూమిపై పుట్టిన సంవత్సరంలోపే మరణించి శాప విముక్తులవుతారు. కానీ ఈ తప్పుకు మూలకారకుడైన 8వ వాడైన ప్రభాసుడు మాత్రం భూమిపై దీర్ఘకాలం జీవించి గొప్ప త్యాగాలు చేసి కీర్తిని పొంది చివరకు మోక్షాన్ని పొందుతాడు అని శాపాన్ని సవరించాడు. గంగాదేవి శాంతనుడితో ఇలా చెప్పింది. ఆ అష్టవసువులు నన్ను తల్లిగా ఎంచుకుని తమకు శాప విమోచనం కలిగించమని ప్రార్థించారు. అందుకే నేను మీకు భార్యను అయ్యాను. నేను నదిలో వదిలేసింది మీ మొదటి 7 కుమారులను కాదు, శాప విమోచనం కోసం ఎదురుచూస్తున్న ఆ 7 వసువులను వారిని మానవ జన్మ నుండి విముక్తుల్ని చేశాను. ఇక 8వ వాడు ఆ శాపం ప్రకారం భూమిపై చిరకాలం జీవించాల్సిన ఆ ప్రభాసుడే. ఇతని పేరు దేవవ్రతుడు. ఇక ఇతడిని చంపే హక్కు నాకు లేదు. ఇతడు మీ కుమారుడు, మీ వంశకీర్తిని ఆకాశమంత ఎత్తుకు తీసుకువెళ్లే మహానుభావుడవుతాడు. ఆ మాటలు విన్న శంతనుడికి జ్ఞానోదయమైంది. తన భార్య రాక్షసి కాదని, ఒక దేవత అని, ఆమె చేసింది ఘోరం కాదని, ఒక శాప విమోచనమని అర్థమైంది. కానీ నిజం తెలిసిన ఆనందం కన్నా ఆమె శాశ్వతంగా దూరమవుతుందన్న బాధే అతన్ని కృంగతీసింది. గంగాదేవి చెప్పినట్లే, మహారాజా, మీ కుమారుడిని నాకు అప్పగించండి. ఇతడిని సకల విద్యలలో, శాస్త్రాలలో, యుద్ధ విద్యలలో ఆరితేరేలా చేసి ఉత్తమ కుమారుడిగా తీర్చిదిద్ది సరైన సమయంలో మీకే తిరిగి అప్పగిస్తాను అని మాట ఇచ్చింది. శంతనుడు కన్నీళ్లతో, భారమైన హృదయంతో తన కుమారుడిని ఆమెకు అప్పగించాడు. గంగాదేవి ఆ పసిబాలుడితో పాటు గంగానది అంతర్భాగంలోకి అంతర్ధానమైపోయింది. శంతను మహారాజు ప్రేమను పొంది, సంతానాన్ని పొంది చివరికి ఒంటరివాడిగా ఆ గంగాతీరంలో నిలబడిపోయాడు.
చూశారుగా, ఒక క్షణికమైన ఆవేశంలో ఒక చిన్న కోరిక కోసం చేసిన తప్పు ఎంత పెద్ద పరిణామాలకు దారితీసిందో. ఈ కథ మనకు కర్మ సిద్ధాంతాన్ని, చేసిన పనికి ఫలితం అనుభవించక తప్పదనే సత్యాన్ని గుర్తు చేస్తుంది. మరి గంగాదేవి ఇచ్చిన మాట ప్రకారం దేవవ్రతుడిని తిరిగి తీసుకొచ్చిందా? ఒంటరివాడైన శాంతనుడి జీవితం ఏ మలుపు తిరిగింది? అతని జీవితంలోకి మరో స్త్రీ ప్రవేశించిందా? ఈ ఉత్కంఠభరితమైన ప్రశ్నలకు సమాధానాలు మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.